Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నా? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. యాక్చువల్ శ్రావణ మాసం వచ్చిందంటే పూజలు పునస్కారాలు ఉంటాయి కదండి. నిన్న యాక్చువల్గా అయితే నేను వేరే పూజకి వెళ్ళాను. ఈరోజు కూడా ఇంకో పూజకి వచ్చాను. నిన్న టెంపుల్ ఆయన పూజకి వెళ్ళాను, దాన్ని అయితే వీడియో తీయలేదు. ఇది మాత్రం అమ్మ భగవాన్ పూజ. చాలా రోజుల తర్వాత వెళ్ళానండి. అది ఎప్పుడో ఒక 50 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో అమ్మ భగవాన్ పూజ టెంపుల్ అంటూ వెళ్ళడం వెళ్ళింది. ఈసారి ఏంటంటే ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోని పూజ పెట్టారు. దాంతోపాటు కలస పూజ, నెక్స్ట్ పసుపు కుంకాలతోని అన్ని కుంకుమార్చన కూడా బాగా జరిగాయి. చాలా రోజుల తర్వాత భగవాన్ టెంపుల్కి అప్పుడు వెళ్ళే అలవాటు, కానీ ఇదే ఫస్ట్ టైం. చాలా ఒక ఇంట్లోని ఎంత బాగా జరిగిందంటే నాకు ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత మంచిగా పూజలన్నీ అవుతున్నాయి. హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, తర్వాత అప్పటి నుంచి అయితే ఇప్పుడు కొంచెం పూజలు పునస్కారాలు చేయడం మనసు కాస్త ప్రశాంతంగా ఉంది. ఈరోజైతే పూజ చాలా ఎక్సలెంట్గా జరిగిందండి. నాకు ఎంత బాగా నచ్చిందంటే చూడండి కలసాలన్నీ ఎంత బాగున్నాయో తెలుసా అంటే అంత బాగున్నాయి. చాలా చాలా సంతోషంగా ఉందండి. ఆ అమ్మ భగవాన్ కృప మాతో పాటు మీ అందరికీ కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందుకే మీకు అవన్నీ పిక్స్ అన్నీ చూపిస్తున్నాను. దాంతోపాటు ఆ డివోట్ వచ్చారు ఒక ఆమె, చాలా బాగా చెప్పారు. అందుకు ఫొటోస్ కూడా చిన్న క్లిప్పింగ్స్ కూడా పెట్టాను. నాకైతే ఏంటో అంటే చెప్పలేని ఆనందం. కుంకుమ పూజ చేస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. అలా కలసంతో కలస పూజ చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ అమ్మవారే మన దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది అండి. అంత బాగా అయింది, మంచిగా చాలా బాగా జరిగింది. నాకు చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. Bye friends.